సర్వేజనా సుఖినో భవంతు. ఈరోజు మంగళవారం సందర్భంగా శ్రీ చదరం వెంకట్రావు గారి రచనలో ఈశ్వర శతకంలోని శ్లోకములు, సారీ పద్యములు. పండుగంతట పండగయ్యను భక్తులందరూ చేరగన్, గుండె నిండిన హర్షమంతయు కూడి చేరిరి కూడి చేసిరి నాట్యమున్. అండవైతివి దండవైతివి అన్ని దిక్కుల దిక్కువై, నిండు భక్తిని సన్నుతించిరి నీవే దిక్కనీశ్వరా. ఎన్ని సేవలు చేయ భక్తులు ఎందరెందరో వచ్చిరి, ఎన్ని పువ్వులు ఎన్ని పత్రులు ఎన్ని కాయలు తెచ్చిరో, అన్ని చోటుల నిన్నుగాంచిరి అంతరంగము పొంగనన్. మన్నులోనును మిన్నులోనును మంత్రమందున ఈశ్వర. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.